అంత భారీ ఎత్తున జరగడానికి అంటే కదిరి నియోజకవర్గంలో ఆసరా ప్రోగ్రాంలు జరిగాయి కానీ మబ్బులన్నను అభ్య అభ్యర్థాన్ని ప్రకటించిన తర్వాత మహిళలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ ఈరోజే కదిరిలో కదిరి టౌన్ అయిపోయిందనే విధంగా ఈరోజు జనం రావడం జరిగింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోను బైబిళ్ళు కురాన్ను మహాభారత్ లాగా తీసుకొని తన గుండెల్లో పెట్టుకొని ఈరోజు మేనిఫెస్టోను తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీలు ఇచ్చి అమలుగానే హామీలు ఇచ్చేసి ఈరోజు మేనిఫెస్టోని వెబ్సైట్లో నుంచి తీసేసాడు ఈరోజు మళ్ళీ ఏం చదువుతున్నాడు యాభై రెండు వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈరోజు డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ప్రజలకు తెలియజే చేరిస్తే శ్రీలంక అయిపోయింది అంటున్నాడు ఈరోజు డెబ్బై నాలుగు వేల కోట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇస్తామంటున్నాడు మరి అంటే అన్ని అబద్ధాలే ఇంకా దగ్గరలో చంద్రబాబు నాయుడుకు పిచ్చి ఎక్కి ఒక్కొక్కరికి కారు ఒక కేజీ బంగారం అని చెప్పినా కూడా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు దగ్గరలో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి నవ్వుతో నా భవిష్యత్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడంలో ఫస్ట్ మొట్టమొదటిగా కుప్పంలో స్టార్ట్ చేస్తామనే సందర్భంగా తెలుసు అదేవిధంగా మగ్గులన్నను కదిరిలో ప్రకటించారంటే ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైన ఆలోచనగలన వ్యక్తి ఈరోజు డబ్బులు సంపాదించుకోవాలని ఈరోజు కదిరి నియోజకవర్గానికి రాలేదు ప్రజలకు సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో వస్తున్నాడు కనుక మన మేమంతా లీడర్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్న లీడర్స్ అంతా కూడా గుజాల మీద మోసి ఖచ్చితంగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి నియోజకవర్గం నుంచి గిఫ్ట్గా ఇస్తామనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం ధన్యవాదాలు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ కార్యక్రమం చెప్పడం జరిగింది ఆ క్రమంలో భాగంగా ఆసరాలో మూడు విడతలు అక్కజెల్లంలో గీయడం జరిగింది నాలుగో విడత కార్యక్రమం ఈ రోజున కదిరి నట్టి నడిపడున పీవీఆర్ గ్రాండ్లో దరిదాపున పదహారు వేల మంది డాక్రా మహిళల ఆధ్వర్యంలో ఈరోజు సభ నిర్వహించి వాళ్ళతో మమైకమై బాధక సాధాలు ఒకరు ఒకరు పంచుకొని ఏం ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా గత పాలకులు ఏం చేశారు ఆయన గత పాలకుడు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారా లేదా అనేది ఒక మారు కార్యకర్తల దగ్గర మహిళ మహిళా మనుల దగ్గర డిస్కషన్ చేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటే మాట నిలబెట్టుకునేవన్నీ ఎన్నుకోవాలన్నా లేకపోతే మోసం చేసేవని ఎన్నుకోవాలన్నా అనే కార్యక్రమాన్ని పొద్దు వాళ్ళ కళ్ళకు తేట తెల్లమైన విధంగా తెలియజేస్తూ మహిళా సోదరి మనులకి పెద్ద ఎత్తున ఈరోజు ఆసరా నాలుగో విడత ప్రోగ్రామ్కి మహిళా మనులు వచ్చేసి గారిని రాబోయే రోజుల్లో ఎలా దీవిస్తామనేది వాళ్ళ కళ్ళల్లోనే వాళ్ళే తెలియజేస్తూ నినాదాలు ఇస్తూ వాళ్ళు జై అంటే నినాదాలు ఇస్తూ వాళ్ళు ఇస్తున్న సంకేతం మాకు అర్థమవుతోంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరబోతోంది ప్రతి నియోజకవర్గం మీద అనేది తేట తెల్లమవుతోంది పరిస్థితులు ఏంటంటే మాట నిలబెట్టుకునే వ్యక్త మోసం చేసే వ్యక్త అనేది ఇక్కడ కావాల్సినది జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు మోసం చేశారు మళ్ళీ ఎన్నికలకు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాబోతున్నారు మోసగాడికి ఓటేద్దామా మాట నిలబెట్టుకున్న వాడికి ఓటెద్దామా అని మహిళా మనులు నిర్ణయించుకునే మరుక్షణం రాబోయే రోజుల్లో గతంలోకి వచ్చిన మెజారిటీ కంటే గతంలో సంపాదించుకున్న సీట్ల కంటే ఎక్కువ సీట్లు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఆశిస్తూ ఇచ్చిన అవకాశాన్ని పెద్దలు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను